ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ మీ నిమిత్తమై ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్తుతిస్తూ ఉన్నాం. మరొకసారి ఇటువంటి అవకాశం ఇచ్చిన యేసుక్రీస్తు వారిని నేను స్తుతిస్తున్నాను, మహిమపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ నెల వాగ్దానంలోనికి మనం ప్రవేశిద్దాం. రెండవ నెల వాగ్దానము ఫిబ్రవరి వాగ్దానంలోనికి మనం వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం అంటుంది, ఇదిగో నాకు భూమి మీదను ఆకాశమందును సర్వాధికారము నాకు అనుగ్రహింపబడి ఉంది అని మన ప్రభువైన వారు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సంగమా, ఈ దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు సమస్త అధికారములు ఉన్నాయి. ఆయన సమస్తం పైన అధికారం కలిగి ఉన్నారు. మత్తయి సువార్తలో అంతట్లో కూడా మనం గమనించినట్లయితే అధికారం గురించి ప్రతి చోట కూడా వ్రాయబడి ఉంది. అధికారం గురించి తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో మనం చదివినట్లయితే ఆయన బోధించుటలో, ఆయన వాక్యము చెప్పటంలో అధికారం కలిగి ఆయన వాక్యాన్ని బోధించారు అని మనం చూస్తాం. అదేవిధంగా ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదివినట్లయితే ప్రతి రోగముల మీద ఆయనకు అధికారం ఉంది అని మనం చదువుతాం. తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో చూసినట్లయితే పాపములు క్షమించడంలో ఆయనకు అధికారం ఉంది అని మనం చదువుతున్నాం. సాతాను పైన యేసుక్రీస్తు వారికి సర్వ అధికారము కలిగి ఉన్నారు. సాతానును ఆయన కలువరి శిలువలో ఓడించారు. తన మరణ పునరుద్ధానముల ద్వారా ఆయన అధికారాన్ని కలిగి సాతాన్ని ఓడించి విజయవంతంగా ఆయన పరలోకానికి ఎక్కి వెళ్ళారు. మనము ఈ వాక్యాన్ని వింటున్న మనము మనము యేసుక్రీస్తులో మనమున్నాం కాబట్టి సమస్త అధికారము యేసుక్రీస్తు వారికి ఇవ్వబడింది అని మత్తయి సువార్త చివరి అధ్యాయము చివరి మాటలతో మత్తయి చెప్తూ ముగించారు. సమస్త అధికారము ఆయనకే చెందుతుంది అని. ఆయన అధికారం కలిగి ఉన్నారు కాబట్టి ఆయన పిల్లలముగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని సేవిస్తున్న మనము భయపడడానికి వీల్లేదు. మనం ఎటువంటి పరిస్థితుల్లో మనం నడుస్తూ ఉన్నా కూడా, మనము ఎటు ప్రయాణిస్తున్నా కూడా, అంటే కొన్నిసార్లు మన మార్గం మనకు అర్థం కాదు. నేను ఎటు ప్రయాణిస్తున్నానో నాకు అర్థం కాని స్థితి అని కొంతమంది అంటూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఒకటి గమనించాలి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సమస్త అధికారం కలిగి ఉన్నారు. ఆ అధికారాన్ని అంతటిని కూడా యేసుక్రీస్తు వారు మనకు దయచేశారు. ఆయన మనకు దయచేశారు కాబట్టి ఆ అధికారాన్ని కలిగిన మనము ఎటువంటి పరిస్థితుల్లో నడుస్తున్నా కూడా ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయనకు విధేయతను చూపించినప్పుడు ఆ అధికారము మనకు దయచేయబడింది. ఆ అధికారంలో మన యొక్క వ్యాధి బాధల్లో మనం విజయం పొందుకుంటాం, మన యొక్క లేమిలో మనం విజయాన్ని పొందుకుంటాం, మన కొరతలో మనం విజయాన్ని పొందుకుంటాం. మన మీద, మన కుటుంబం మీద పనిచేస్తున్న దురాత్మ శక్తుల మీద మనం విజయాన్ని పొందుకొని ఒక విజయవంతమైన జీవితాన్ని లోకంలో జీవిస్తాం. కాబట్టి దినములు అయిపోతున్నాయి, అయ్యో నా జీవితంలో కార్యం జరగడం లేదు అని బాధపడుతున్న సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సర్వ అధికారం కలిగిన దేవుడు. ఆ అధికారాన్ని మనకు దయచేశాడు. మనం చేయాల్సింది ఏమంటే ఆయనకు విధేయతను చూపించాలి, ఆయన మీద విశ్వాసం ఉంచాలి. ఎటువంటి పరిస్థితుల గుండా ప్రయాణిస్తున్నా కూడా, ఎక్కడికి ప్రయాణిస్తున్నా కూడా నా యేసయ్య నాకు తోడున్నాడు, ఆయనకు సమస్తము పైన అధికారం ఉంది కాబట్టి నా ప్రతి పరిస్థితి నుండి ఆయన విడిపించగలడు అని విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళినప్పుడు సమస్త విషయముల మీద మనం అధికారం కలిగి ఈ లోకంలో ఈ నెలలో అత్యధికంగా మనం ఆశీర్వదించబడబోతున్నాం. దేవుడు ఈ మాటల ద్వారా నిన్ను దీవించును గాక, మనల్ని దీవించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడగు దేవా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ వాక్యం అంటుంది ప్రభువా, ఆకాశమందును భూమి అందును నాకు సర్వాధికారము కలదు అని మీరు చెప్పిన తండ్రి, అయ్యా మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు మీకు లోబడనది అంటూ ఏది లేదయ్యా, సమస్తం మీకు లోబడింది, సమస్తం పైన మీరు అధికారము చెలాయించారయ్యా. ఆ అధికారాన్ని మీ పిల్లలైన మాకు దయచేశారు ప్రభువా. మేము మీకు విధేయతను చూపించుతూ మీ మీద విశ్వాసం ఉంచినైనా పరిస్థితులకు భయపడకుండా అయ్యా తండ్రి మీ మీ వైపు చూస్తూ మేము ముందుకు వెళ్తున్నప్పుడు ఆ అధికారంను కలిగి మేము విజయవంతంగా ఈ లోకంలో జీవించబోతూ ఉన్నాం తండ్రి. గడిచిన నెలలో తోడున్న తండ్రి, ఈ రెండవ నెలలో కూడా తోడుండండి నాయన. మీ బిడ్డలు తండ్రి వ్యాధులపైన అధికారం కలిగి జీవించుదురుగాక యేసు నామంలో. ప్రతి పరిస్థితి పైన, ప్రతి లేమి పైన, ప్రతి కొరత పైన అధికారం కలిగి జీవించుదురుగాక యేసు నామంలో. తండ్రి అటువంటి గొప్ప విజయవంతమైన జీవితము మాకందరికీ మీరు దయచేస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Hallelujah. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.